సో ఇప్పుడు మేము ఒక గేమ్ ఆడబోతున్నాం గైస్.
పెట్టుకోరా.
ఒక స్పూన్ ఉంది.
నువ్వు పెట్టుకోరా.
ఏం తెలుసు, నువ్వే పెట్టుకొని చెప్పు రాదు. నీ బత్- ఓ చెప్పనీకి రాదంటున్నా.
పర్ఫెక్ట్ చేసామనుకో నీకు ఫైవ్ రూపీస్ ఇస్తా.
ఫైవ్ హండ్రెడ్
ఆ, లేదు.
ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట.
వా ఆ కింద పడ్డది, ఆ ఆ కింద పడ్డది.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఓకే.
ముద్దులాట ముద్దులాట.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట.
ఆ, బాగా.
గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
సరే సరే.
వాష్రూమ్ పోసా నీ నోట్లో నేను.
ఆవు.
వాష్రూమ్.
ఆవు వచ్చాను. మొత్తం తీసుకురా.
అవునే ఫీల్.
ఏమనిపిస్తలే అబ్బా ఇది.
మనుషులా కనిపిస్తుంది అన్న.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఎవడన్నా బియ్యం తింటాడా? ఎరకల్లానా బియ్యం తింటారు, బల్పాలు తింటారు, ఏం అలవాట్లే మీకు ఇవి?
సో ఇవాళ కంటెంట్ ఏంటంటే ఒకసారి అన్న చెప్తారు, అన్న మాటలు విందాం.
ఇగో నే అది ఇప్పుడు ఎందుకు ఆపిడు తెలుసా? నేనేమో అది మాట్లాడితే మళ్ళీ నేను
గేమ్ ఏందో ఎప్పుడు ఫస్ట్
చెప్పేది ఇదే, మా నిమ్మకాయలు నేను కానీ ప్లాన్ చేసింది. యాక్చువల్ అది మా ఫ్రెండ్ గారు ప్లాన్ చేసిండు. అది ఏందో నాకు కూడా తెలియదు వాడు ఎట్లా ప్లాన్ చేయాలో, ఎట్లా గేమ్ ఆడాలో. సో ఇప్పుడు మేము ఒక గేమ్ ఆడబోతున్నాం గైస్, అంతే. ఆ గేమ్ ఏంటంటే వాని ద్వారా వాని ద్వారా తెలుసుకుందాం మనం. సరే రా సార్ చెప్పు, ఆ గేమ్ ఏది, ఏంది కదా?
గురూజీ.
ఏం లేదు సార్ ఇది.
ఆ,
సో ఈ స్పూన్ పెట్టుకోరా.
ఆ, ఒక స్పూన్ ఉంది. ఆ, ఉమ్.
నువ్వు పెట్టుకోరా.
దీని మీద పెట్టుకున్నారుగా.
నాకేం తెలుసు, నువ్వే పెట్టుకొని చెప్పు రాదు.
నేనే పెట్టుకోవాలి, ఓకే.
ఆ, ఓకే.
దాన్ని ఎంతమంది పెట్టుకున్నారు?
ఉమ్. నీ బత్- ఓ చెప్పనీకి రాదంటున్నా.
ఒక నిమ్మకాయ ఉంటుంది, దీన్ని ఇందులో పెట్టుకోవాలి.
ఆ.
ఓకే.
ఓకే.
ఓకేనా? ఈ నిమ్మకాయని ఇందులో పర్ఫెక్ట్ గా వేసామనుకో, ఇను ఇను ఇను
ఆ. ఉమ్, చెప్పు, చెప్పు.
పర్ఫెక్ట్ గా వేసామనుకో నీకు ఫైవ్ రూపీస్ ఇస్తా.
ఫైవ్ హండ్రెడ్
ఆ, లేదు. ఆ అదే నిమ్మకాయ ఒకవేళ కింద పడ్డా అనుకో, ఈ నిమ్మకాయని కోసి నోట్లో పోస్తా.
ఆ. నిమ్మకాయలు వస్తే నోట్లో వస్తుంది.
ఆ, ఇది ఛాలెంజ్.
ఇదేదో బాగుంది.
ఈ వీడియోని I mean ఈ ఛాలెంజ్ ఫస్ట్ ఓవర్ చేస్తారు, మీరు డిసైడ్ చేసుకోరు.
ఫస్ట్ ఎవరు decide? Okay done. Okay guys, challenge అయితే ఇచ్చిండు. నిమ్మకాయ దీని స్పూన్ నుంచి నోట్లో పెట్టుకొని స్పూన్లో వేయాలి. సో ఫస్ట్ ఛాలెంజ్ ఎవరు చేస్తారు అంతే కదా?
అది మీరు
ఫస్ట్ నేనైతే చేయ. ఫస్ట్ మీ ఇద్దరు.
అది కొత్త ఆఫీస్కి వచ్చింది కాబట్టి అంత.
ఏ కొత్త ఆఫీస్కి వచ్చినావు, మంచి వీడియోలు చేస్తున్నావు.
అది కాదురా.
అన్న చెయ్యి.
Ladies first.
ఆ, ఏంది?
లేడీస్ ఫస్ట్.
Ladies is first.
Hello guys, spoon పెట్టుకో నోట్లే. ఓకే, నిమ్మకాయ పెట్టుకో.
రౌండ్ తిరిగిన తర్వాత స్టార్ట్ చేయాలి.
అవునా?
ఒక రౌండ్ తిరగాలి.
చెప్పుకోమ్మ వాళ్ళకి ఎట్లా అయింది?
నీ పిచ్చ కూడా ముందు చెప్పవారా?
సెట్ అయిపోయింది.
ఏముందిరా, నిమ్మకాయ తీసుకొని లేయాలి అంతే.
ఏ, అట్లయితే ఎట్లయితే చేతితో ఎందుకు వేస్తున్నావు?
అట్లా నీ ఏం చెప్తారా, ఇలా స్పూన్ తోటి ఇలా అనుకుంటే చేయాలి.
ఆ, ఓకే, స్పూన్ తోటి మెల్లగా నీట్గా వేయాలి.
ఇది పొట్టుకున్నది నేను అంగన్నా మళ్ళా.
కూసో కింద ఎవరి కోసం?
ఏ టెంపుల్ ఇగో మాటను, ఆ నిమ్మకాయ వేసినావు అనుకో ఐదు వందలు, నిమ్మకాయ వేయకపోయావు అనుకో అదే నిమ్మకాయ నోట్లో పెడతాను చెప్తాను నేను.
నాకైతే వెయ్యి రూపాయలు ఇవ్వను.
Okay okay one two. అరే ఎత్తున్నారు. అరే ఓ ఐదు వందలు రెడీగా పెట్టుకో. ఐదు వందలు రెడీగా పెట్టుకో. ఐదు వందలు రెడీగా పెట్టుకో. వా ఆ కింద పడ్డది, ఆ ఆ కింద పడ్డది.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
కా- ఆ-
నువ్వు అసలు వేసినావా అసలు?
వీడియోని స్లో మోషన్ చూపెడదాం కాబట్టి.
ఆ స్లో మోషన్ లో పెట్టు. అది మీరు పడింది అనుకోని జరిగిపోయింది.
అది నువ్వు పెట్టిన వల్ల నేను ఎంజాయ్ తోటి ఇట్లా అనగా పడ్డది. నేనేం చేయాలి మరి?
मुझे मारो मारो मुझे मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
అట్లెట్లా?
అవన్నీ తెలియదు. అది పట్టుకో.
ఊరుకోను, నేను ఊరుకోను.
అరే
అయ్యో పడ్డ ఎంజాయ్.
నేను గెలిచిన.
సరే ఇది నా తప్పు, ఈసారి నేను పెడతా.
పోతే ఒకటే నిమ్మకాయ అయితే. అరే ఏంద్రా గేమర్ నువ్వు వచ్చి ఏంది చెయ్యి, గేమ్ అయిపోయింది, కింద పడ్డది.
ఒక నిమిషం, ఆమె గెలిచింది.
ఆ,
గెలిచింది, ఆమె గెలిచింది.
ఏం గెలిచింది?
అరే
అది కింద పడ్డది.
అన్న ఇప్పుడు గెలిస్తే ఆమెకు ఐదు వందలు.
D J Vivek N Z D.
సత్యం, కరెంట్ కూడా వచ్చింది సత్యం. నేనే గెలిచిన.
సరే ఇగో మళ్ళీ సరే ఇద్దాం, ఓకేనా?
ఏ మళ్ళీ ఒకసారి ఒకటే ఛాన్స్.
ఆ. అది ట్రయల్ అన్న, అది ట్రయల్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సరే ఓకే, మళ్ళీ ఒకసారి చెయ్యి.
మళ్ళీ చెప్పు.
పెట్టు.
ఏ ఓకే రా, దా, కొంచెం రా, దగ్గర రా, ఇట్లా ఇట్లా.
ఏ ఆగు, కరెక్ట్. ఏ నిమ్మకాయ కావాలి?
చీటింగ్ ఆటలు ఆడుతున్నారు.
ఏ నిమ్మకాయ చిన్న పెద్దదా?
అవి నీ నిమ్మకాయ అవి బాగా.
సరే నిమ్మకాయ ఏ అయ్యో నిమ్మకాయ ఇగో. పెట్టుకో, నోట్లో పెట్టుకో. ఓకే డన్ డన్, పట్టుకో మామ. ఓకే ఇక్కడ నేను తీస్తాను. ఏ ఇగో నిమ్మకాయ దానిలో పడినప్పుడు ఆగండి ఒక two minutes.
పుట్ట నిజం ఇప్పుడు నిజం
Okay start.
Are you ready?
పడినా అనుకో పక్కా చెంప పెట్టి కొడతా చెప్తున్నా ఈసారి.
ఆగు. Are you ready?
అయ్యి
ఇంకా రకం దాన్ని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇటు సైడ్ రా కొంచెం. అరే ఇటు అనరా, చీకటి వస్తుంది అటు. Okay one. Dimple are you ready? Okay done. Okay one two three action.
అగా అగా
అరే మంచిగుండ్రా, మీరు ఏమైనా చేసుకురా, మాకైతే నిమ్మకాయ దానిలో పడాలి ఓన్లీ.
సరే మరి ఇక పెట్టు పెట్టు.
మేము జస్ట్ ఒక ఓన్లీ ఫిఫ్టీన్ లెక్క పెడతాం అంతే. ఫిఫ్టీన్ లెక్క పెట్టరా, లెక్క పెట్టరా fifteen.
ఏ సరే.
One two three four five six seven eight.
చూసా? అరే పెట్టేసినారా? నువ్వు ఇంకా కౌంట్ చేస్తున్నావు.
ఐదు కొట్టి ఇంకేం చూస్తున్నావు?
కొడతారా ఫోన్? నాకు నాకు కొడతా
అవన్నీ వద్దు.
కొడతారా?
ఏ ఐదు వందలు కొట్టి ఫస్ట్ చల్రా సుజన్.
ఇవి బాలా నిమ్మకాయ
ఏ అరే సుజన్, ఏ ఏ జల్దీ ఐదు వందలు వద్దా నీకు?
అట్లా కాదు పిచ్చిదాన్ని ఇట్లా పెట్టుకో, నోట్లో ఇట్లా పెట్టి తింటుంటే పనులు ఇరుగుతాయి.
ఏ తగ్గించుకుంటే బాగుంటుంది,
తగ్గి that I think auto.
నీ బతకంతా అదే. ఏయ్
Okay one two three.
నిమ్మకాయ పెట్టరా. ఓకే
ఈ నీళ్ళ నిమ్మకాయ చీ నిమ్మకాయ. ఓకే
ఫస్ట్
అవి ఊపిరాయి సరిగ్గా.
ఏమైనా చేసుకో, నీకేం నాకే నాకు అవి తెలియదు. నిమ్మకాయ కింద పడుతుందా?
మరి అది అప్పుడు నేను ఊపితే తిట్టింది
అట్లనే వేసిండు.
That's not my job, మాకు తెలియదు అది.
దవడప.
మూత పడుతుంది.
గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
ఓకే ఓకే గాయస్, ఇప్పుడు గురూజీలు అయితే ఆడుతున్నారు, వీళ్ళ పర్ఫార్మెన్స్ మనం అయితే చూద్దాం.
ఓకే అమ్మా డన్.
నిమ్మకాయ వేస్తే ఇలాగే వేయాలని ఇష్ట చెప్పుకోవాలి.
హిస్టరీ హిస్టరీ గిన్నీస్ వరల్డ్ రికార్డులోకి చెందుతాడు హంగ్రీ
ఓకే ఏంటి మళ్ళీ చెప్పు. చెప్పు.
నిమ్మకాయ వేస్తే ఇలాగే వేయాలని ఇష్ట చెప్పుకోవాలి.
ముచ్చట్లు.
ఓకే ఏయ్
ఇప్పుడు ఈ ఇద్దరిలో ఎవరైతే నిమ్మకాయ వేస్తారో వాళ్ళని గిన్నీస్ వరల్డ్ రికార్డులకు హంగ్రీ ముచ్చట్లను తీసుకుపోదాం. అండ్ రెమో శేఖర్ను కూడా తీసుకుపోదాం.
ఏం చేస్తున్నావు?
వీళ్ళేమో చేస్తున్నారు.
ఓకే
ముద్దులాట ముద్దులాట
ముద్దులాట ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట.
అతను పోయింది.
గైస్, పవన్ అయితే
ఓడిపోయిన సందర్భంలో
అందుకే రా నీకేం ఆడని చెప్పారు నన్ను
ఈరోజు నిమ్మకాయ విసుకాల్సిందే నోట్ల. గైస్ వాడు నా స్పూన్లో వేయలేకపోయాడు, కింద పడ్డది. సో నిమ్మకాయ ఇస్తున్నాం అన్న నోట్ల. ఓకే బాబు.
అరే అంత చక్కెర తీసుకురా.
చక్కెర ఇక్కడ లేదు.
వాటర్
ఫస్ట్ నువ్వు తిన్నా, మరి అప్పుడు తీసుకొస్తా నీళ్ళు. ఫస్ట్ నీళ్ళు
ప్రిపేర్ ఉండదు నేను పుల్ల అవసరం అవసరం సార్.
ఏ రాయ్.
ఏముంది? ఎన్ని నిమ్మకాయలు తిన్నావు అన్న అప్పటి నుంచి ఇప్పటిదాకా?
నిమ్మకాయలే కదా.
నిమ్మ
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా ఎంత దూరం ఆలోచించావురా?
నిమ్మకాయలు నేను ఇట్లా ఇట్లా మొత్తం పిండుకొని తిన్నా. ఆఫ్టర్ ఆల్ ఈ చిన్న నిమ్మకాయ ఎంత అని అన్నది. సాల్ట్ గిల్ట్ వద్దు, డైరెక్ట్ నువ్వు అన్నావు కదా అప్ప, వితౌట్ ఒకసారి తిను.
ఓకే గాయ్స్.
ఊరినట్టు వస్తున్నావు ఏంది? నువ్వు గెలిచినావు ఫైవ్ హండ్రెడ్ ఇస్తే అక్కడ ఒక మాట అన్నావు కదా, పిసుక్కో. ఏయ్ పిసుకురా, ఏ పిసుకురా. ఆను ఆను, ఇంకా గొంతులో పెట్టు. ఏయ్, మొత్తం పిసుకురా.
అవునే ఫీల్
ఏమనిపిస్తలే అబ్బా ఇట్లా
మనుషులకు అనిపిస్తుంది అన్న.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గెలిచా నేను ఒకటే టేక్లా ఒకటేసారి గెలిచిన.
ఇప్పుడు ఏరా మళ్ళా?
I'm very talented.
సరే పోనీ, దాని హ్యాపీనెస్ కోసం నోట్లో కొంచెం పోసు.
ఆవు వాష్రూమ్ పోస్తాను నీ నోట్లో నేను.
ఆవు ఆవు వచ్చారా?
వాష్రూమ్.